Welcome to Kethaki properties YouTube channel అండి. ఇప్పుడు మీరు చూసినటువంటి ప్రాజెక్ట్ వచ్చేసి Candeur forty అండి. miyapur D మార్ట్ ఆపోజిట్లో వస్తుందండి. దీనిలో చాలా తక్కువ ప్రైస్కే three B H K east facing corner flat ఒకటి సేల్కి వచ్చిందండి. మీరు చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్ వాస్తు ఉంటుంది. ఫిఫ్టీన్ నైంటీ ఎస్ఎఫ్టీలో వస్తుంది. టూ కార్ పార్కింగ్స్ అండి. కోటింగ్ ప్రైస్ వచ్చేసి కోటి నలభై ఐదు లక్షలు, స్లైట్లీ Negotiable ఉంటుందండి. బ్రాండ్ న్యూ ఫ్లాట్ అండి, ఇన్వెస్టర్ ఫ్లాట్ ఇది. కార్నర్లో ఉంటుంది, టూ బాల్కనీస్ వస్తాయి. వ్యూ కూడా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, వెంటిలేషన్ అంతా చాలా బాగుంటుందండి. టూ కార్ పార్కింగ్స్, కోటి నలభై లక్షలు, slightly negotiable. Brand new flat అండి. మొత్తం ఫార్టీ ఫ్లోర్స్ బిల్డింగ్ అండి ఇది. ఈస్ట్ ఫేసింగ్ కార్నర్ ఫ్లాట్లో వస్తుంది. సి బ్లాక్లో వస్తుందండి ఫ్లాట్ వచ్చేసి. చూడొచ్చు, చాలా స్పేషియస్గా ఉంటుంది ఫ్లాట్ కూడా. మీ properties కూడా మీరు ఏమైనా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి. అలాగే ఈ పర్టికులర్ property ఫుల్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ ప్రైస్ వచ్చేసి ఇంక్లూడింగ్ ఆల్ అండి, ఎక్సెప్ట్ రిజిస్ట్రేషన్. Thank you.